This is Revathi. Welcome back to my channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 23. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. సంజన తన క్యాబిన్లోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ని కాస్త విసురుగా టేబుల్ మీద వేసి, ఈ టెంపరోని తలుచుకుంటేనే నాకు ఒళ్ళంతా మండుతుంది అని తిట్టుకుంటూ ఉండగా అభి లోపలికొచ్చాడు. సడన్గా అభిని చూసి ఆశ్చర్యపోతూ, నువ్వు ఇండియా ఎప్పుడు వచ్చావు అభి అని అడిగింది. నేను వచ్చినట్టుగా చెప్పడానికి నీకు ఫోన్ కాల్ చేస్తే నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదు. వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టాను. మెసేజ్లు చూడకుండా కాల్ కూడా లిఫ్ట్ చేయనంత బిజీ ఏంటి సంజన అని అడిగాడు తన టేబుల్ దగ్గరికి వస్తూ. సారీ అభి, చూసుకోలేదు అని అంది. అసలు నీకేమైంది, ఏంటి అంత మూడ్ ఆఫ్లో ఉన్నావు? స్వాతి, పవన్, బాబాయ్ అందరూ బాగున్నారు కదా అని అడిగాడు. బాబాయ్ అనగానే తండ్రికి జరిగిన యాక్సిడెంట్, తను పడిన స్ట్రగుల్, యశ్వంత్తో జరిగిన తన కలయిక అంతా కళ్ళ ముందు తిరిగింది. ఏంటి సంజన మాట్లాడవు అంటూ తన మెడలో ఉన్న హారాన్ని చూస్తూ, ఈ హారం ఏంటి కొత్తగా కనిపిస్తుంది అని అడిగాడు. హారం గురించి అడగగానే సంజన తడబడుతుంటుంది. ఇక్కడ యశ్వంత్ లోపలికొచ్చి క్యాబిన్లో కూర్చోబోతుండగా తమ్ముడు ఆదిత్య దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. తమ్ముడు నుంచి ఫోన్ రావడం కాస్త ఆశ్చర్యపోతూనే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అన్నయ్య, ఉదయం దివ్యకి చిన్న యాక్సిడెంట్ అయింది. లైట్గా కాలు ఫ్రాక్చర్ జరిగి హాస్పిటల్లో ఉంది అన్నాడు కొంచెం కంగారుగా. అన్ని రోజుల వరకు వాళ్ళ మీద ఉన్న ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకున్న యశ్వంత్ చెల్లెలకి యాక్సిడెంట్ అనగానే షాక్ అవుతూ ఏ హాస్పిటల్ అంటూ కంగారు పడుతూ అడిగాడు. పలానా హాస్పిటల్ అని ఆదిత్య హాస్పిటల్ పేరు చెప్పాడు. టక్కున యశ్వంత్ ఫోన్ కట్ చేసి అక్కడి నుండి ఫాస్ట్గా బయలుదేరాడు. క్యాబిన్ నుండి బయటకు వచ్చి కంగారుగా వెళ్తున్న యశ్వంత్ని చూసి మేనేజర్ మారుతీరావు కాస్త ఆశ్చర్యపోతూ, యశ్వంత్ సార్ ఎక్కడికి వెళ్తున్నట్టు అని అనుకున్నాడు. అడిగేది నిన్నే సంజన, నీ మెడలో ఈ హారం ఏంటి అని మళ్ళీ అడిగాడు అభి. ఆ మాటతో సంజన తన తడబాటుని వదిలేసి, ఏంటి అభి, ఏదో ఆడపిల్లలాగా నా మెడలో ఉన్న హారం గురించి ఇంత ఇదిగా అడుగుతున్నావు? రేపు పెళ్ళయ్యాక నీ పెళ్ళానికి ఇటువంటి హారాన్ని కొనిస్తావా ఏంటి అంటూ ఆ మ్యాటర్ని మరోవైపుకి డైవర్ట్ చేయటానికి చూసింది.
అరే, ఎప్పుడూ లేనిది నీ మెడలో హారం కొత్తగా కనిపిస్తుంటే అడిగానులే సంజన. ఈ మాత్రానికి నా పెళ్ళి పెళ్ళాం వరకు వెళ్ళడం ఎందుకు? నిజంగానే ఆడవాళ్ళ నగల గురించి నాకెందుకులే అన్నాడు నవ్వుతూ. అది అలా ఉండు. ఇంతకీ నువ్వు వెళ్ళిన బిజినెస్ టూర్ సక్సెస్ అయిందా అని అడిగింది. ఓ గుడ్ సక్సెస్ అన్నట్టు సంజన, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. Nakshatra group of industries Dhananjay గారు చనిపోయారని చెప్పాను కదా, ఆ విషయం గుర్తుందా అని అడిగాడు అభి. హా, గుర్తుంది. ఆ రోజు వారి ఆత్మకు శాంతి చేకూరాలని స్టాఫ్ అందరితో కలిసి మనం కూడా మౌనం పాటించాం కదా అంది సంజన. అవును, ఇప్పుడు ధనుంజయ్ గారి పెద్ద కొడుకు Nakshatra group of industries office బాధ్యతలు స్వీకరించాడని తెలిసింది. అమెరికాలో నేను ధనుంజయ్ గారి కొడుకు ఒకే యూనివర్సిటీలో చదువుకున్నాం. చదువుకునే టైంలోనే మా మధ్య శత్రుత్వం ఏర్పడింది. ఇప్పుడు డౌట్ లేకుండా అదే శత్రుత్వం బిజినెస్లో కూడా కొనసాగుతుంది. సో మనం ఇంకా జాగ్రత్తగా మన బిజినెస్ని హ్యాండిల్ చేస్తూ వెళ్ళాలి అన్నాడు అభి యశ్వంత్ మీద కోపంతో. ఎప్పుడు చిరునవ్వు చిందించే అభి మొహంలో కోపాన్ని కొత్తగా చూస్తున్న సంజన కాస్త ఆశ్చర్యపోతూ, అంతగా మీకు శత్రుత్వం ఏంటి అభి అని అడిగింది. అతను ఒక పూలిష్ ఈడియట్ సంజన. బలుపుకి పొగరికి కేర్ ఆఫ్ అడ్రస్ అతను. కోపం ఎక్కువ, ఎవరితోనూ అంతగా కలవడు, క్లోజ్గా ఉండడు. ఒంటరిగా కూర్చొని ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండేవాడు. అతని మెంటాలిటీ ఎవ్వరికీ అర్థం కాకపోయేది. బట్ చదువులో చాలా తెలివిగా ఉండేవాడు. అలా చదువుకుంటున్న సమయంలోనే అతను తన తెలివితేటలతో ధనుంజయ్ గారికి సహాయంగా ఉంటూ నక్షత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని పైకి తీసుకొచ్చాడు. అతని ఐక్యూ అనే ఒక్క విషయంలో తప్ప మిగతా ఏ విషయంలోనూ అతను నాకు అస్సలు నచ్చడు. అసలు ఆ వ్యక్తిని ఎప్పటికీ చూడకూడదు అనుకున్నాను. కానీ ధనుంజయ్ గారి మరణం తర్వాత కొడుకుగా అతను బిజినెస్ బాధ్యతలు తీసుకున్నాడని తెలిసింది. సో మామూలుగానే ధనుంజయ్ గారు ఉన్నప్పుడు మా ఇద్దరి బిజినెస్ మధ్య పోటీతత్వం ఉండేది. ఇప్పుడు అతని కొడుకు బిజినెస్ హ్యాండిల్ చేస్తున్నాడు కాబట్టి ఇక ఈ పోటీతత్వం మా ఇద్దరి మధ్య ఇంకా శత్రుత్వంగా మారవచ్చు అన్నాడు అభి. శత్రుత్వం దాకా వెళ్ళటం ఎందుకు అభి? ఏదైనా ఉంటే సామరస్యంగా తేల్చుకోవచ్చు కదా అంది సంజన. ఆ మనిషి మెంటాలిటీ గురించి నీకు సరిగ్గా తెలీదులే సంజన. అతని మెంటాలిటీ ప్రకారం సామరస్యం అనేది మా ఇద్దరి మధ్య ఎప్పటికీ ఏర్పడదు అన్నాడు అభి.
ఏంటో అభి, నువ్వు అతని గురించి చెప్తుంటే నాకు నా టెంపరోడే గుర్తొస్తున్నాడు అని మనసులో అనుకుంది సంజన. అంతలో అభి ఫోన్కి అతని తల్లి కళ్యాణి దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. లిఫ్ట్ చేసి ఏంటమ్మా అన్నాడు. ఒరే అభి, పెళ్ళిళ్ళ పేరయ్య నీ ఫోన్కి కొంతమంది అమ్మాయిల ఫోటోలు పంపించాడంట, వాళ్ళలో నీకు ఎవరైనా నచ్చుతారేమో చూడు అంది కళ్యాణి. అబ్బా, మళ్ళీ పెళ్ళిళ్ళ పేరయ్య అమ్మాయిల ఫోటోలంటూ మొదలుపెట్టావా అమ్మా అంటూ కాస్త చిరాకు పడతాడు అభి. విషయం అర్థమైన సంజనకి అభి చిరాకు చూసి చిన్న స్మైల్ ఇస్తుంది. అలా చిరాకు పడుకురా, ఒక్కగాను ఒక కొడుకువి, నీ పెళ్లి చేయాలని మాకుండదా ఏంటి? ఒక్కసారి ఆ అమ్మాయిల ఫోటోలు చూడు, నీకు సెలక్షన్ కష్టమైతే సంజనాని కూడా చూడమను అంది కళ్యాణి. సరేలేమ్మా, చూస్తానులే, ఇప్పుడు స్టాఫ్తో మీటింగ్ ఉంది, ఉంటాను అని చెప్పి అభి ఫోన్ పెట్టేసి, ఏదో పెళ్ళిళ్ళ పేరయ్య అమ్మాయి ఫోటోలు పంపించాడంట సంజన, వాళ్ళలో నీకు ఎవరైనా నచ్చుతారేమో చూడు అని చెప్పి ఫోన్ సంజన చేతుల్లో పెట్టాడు. నువ్వు చేసుకోబోయే అమ్మాయి నాకు నచ్చటం ఏంటి అభి అని అడిగింది సంజన. హలో, నువ్వు ఎంత నా ప్రాణ స్నేహితురాలివైనా అమ్మాయివి నీకు నచ్చగానే నీ మీద గౌరవంతో ఏదో పెళ్ళికి ఓకే అంటానని అనుకుంటున్నావేమో. ఇప్పట్లో నాకు పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ లేదు, ఈ ఫోటో చూసే ఇంట్రెస్ట్ అంతకంటే లేదు. వాట్సాప్లో ఫోటోలు చూడకపోతే మా అమ్మ తిడుతుందని ఆ ఫోన్ నీకిచ్చి ఆ ఫోటోలు ఓపెన్ చేసి ఏదో సహాయం చేయమంటున్నాను అని చెప్పి అభి వెళ్ళిపోయాడు. అంటూ సంజన నిటువచ్చి ఈ అభికి ఇక పెళ్ళైనట్టే అని అనుకొని ఫోన్ ఓపెన్ చేసి ఫోటోలు చూస్తూ ఉంది. కానీ ఆ అమ్మాయి ఫోటోలో ఒక్క ఫోటో కూడా సంజనకి నచ్చటం లేదు. సంజన తండ్రి రామ్నాథ్ గారు ఉన్న హాస్పిటల్లోని దివ్య కూడా అడ్మిట్ అయి ఉంది. దివ్య పక్కన ఆదిత్య, పూర్ణ తోడుగా ఉంటే ఒక లేడీ డాక్టర్ దివ్య అరికాలు దగ్గర కట్టు కడుతూ ఉంది. అన్నయ్యకి ఫోన్ చేస్తే నా మాటలు విని ఫోన్ కట్ చేశాడు. అన్నయ్య ఇక్కడికి వస్తాడా రాడా? వస్తే బాగుండు అని ఆదిత్య మనసులో అనుకుంటున్నాడు. ఎన్ని రోజుల్లో ఈ పెయిన్ తగ్గి నడుస్తాను డాక్టర్ అని అడిగింది దివ్య. ఏం ఇప్పుడు నువ్వు లేచి రన్నింగ్ కాంపిటీషన్లో ఏదైనా పార్టిసిపేట్ చేసేది ఉందా అంటూ సీరియస్గా వినిపించేసరికి అందరూ డోర్ ఉన్న వైపుకు తిరిగారు. డోర్ దగ్గర యశ్వంత్ నిలబడి ఆగ్రహంగా కనిపిస్తుంటాడు. యశ్వంత్ సీరియస్ వాయిస్ పట్టించుకోకుండా అతను రావటం ఆ ముగ్గురికి సంతోషంగా అనిపిస్తుంటుంది. కొడుకుని చూడగానే పూర్ణ కలలో ఆనందం ఉప్పొంగిపోతుంటుంది. కానీ యశ్వంత్కు మాత్రం తల్లిని చూడగానే మండిపోతుంటుంది. ఆ కోపం పూర్ణకి అర్థమై యశ్వంత్ని సూటిగా చూడలేక తప్పు చేసిన భావంతో బాధపడుతూ తలదించుకుంది. రా అన్నయ్య అన్నాడు ఆదిత్య డోరు దగ్గర ఉన్న యశ్వంత్ని చూస్తూ. నువ్విప్పుడు రా అన్నయ్య అని పిలవకపోతే ఇక్కడి వరకు వచ్చిన వాణ్ణి ఆ బెడ్ దగ్గరికి రాకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను అనుకున్నావా అన్నాడు రౌద్రంగా. యశ్వంత్ మాట తీరికి ఆ లేడీ డాక్టర్ వింతగా చూస్తుంటే యశ్వంత్ యాటిట్యూడ్ కాస్త అలవాటైన ఆదిత్యకి మామూలుగా అనిపిస్తూ, అంటే ఏదో క్యాజువల్గా అన్నాను అన్నయ్య అన్నాడు. తమ్ముణ్ణి ఉరిమి చూసి చెల్లెల దగ్గరికి వచ్చాడు. కాలుకు కట్టుకట్టి ఉండటం చూడగానే చెల్లెలి మీద ఉన్న ప్రేమతో మొహం బాధగా మారిపోయింది. అంతలోనే చెల్లెలి మీద కోపం తెచ్చుకుంటూ, అసలేమైంది, ఎందుకు ఇంతగా గాయమైంది అంటూ కంచు కంఠంతో అడిగాడు. యశ్వంత్ బేస్ వాయిస్కి దివ్య భయపడుతూ ఆదిత్య వైపు చూసింది. అది అన్నయ్య, దివ్య నా టూ వీలర్ బుల్లెట్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ చూపించింది. నేను తనకి టూ వీలర్ నేర్పిస్తూ ఉండగా స్లిప్ అయ్యి కింద పడ్డది అన్నాడు. రాస్కెల్ అంటూ ఒక్కసారిగా తమ్ముడు షర్ట్ కాలర్ పట్టుకొని చెయ్యెత్తాడు. అది చూసి అందరూ షాక్ అవుతున్నారు. యశ్వంత్ ఆ కోపంలో కొట్టడానికని చెయ్యి ఎత్తాడు. కానీ మళ్ళీ తమ్ముడి మీద ప్రేమతో ఆ చెయ్యిని గాలిలోనే ఉంచాడు. గాలిలో ఉన్న అన్న చేయి చూసి ఆదిత్యకి వణుకు పుడుతుంటే యశ్వంత్ కోపాన్ని చూస్తున్న డాక్టర్తో సహా పూర్ణకి దివ్యకి షాకింగ్లా ఉంది. అంటే అసలు యశ్వంత్కి వాళ్ళ మీద ఉన్న ఎమోషన్స్, ఫీలింగ్స్ వాళ్ళకి ఇంతవరకు అసలు తెలియదు కదా, అందుకే ఆ షాకులో ఉన్నారు. కొన్ని క్షణాలకి యశ్వంత్ తమ్ముడు షర్ట్ కాలర్ వదిలి గాలిలో ఉన్న చేయిని కిందికి దింపాడు. యశ్వంత్ ఆదిత్యని వదలగానే ఈ ముగ్గురు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. యశ్వంత్ మాత్రం తమ్ముడి వైపు కోపంగా చూస్తూ, తను అడగగానే ఆ బుల్లెట్ డ్రైవింగ్ నేర్పించడమేనా? నేర్పించేవాడివి జాగ్రత్తగా నేర్పించడం తెలియదా? అంతగా కళ్ళు ఒళ్ళు నెత్తిన పెట్టుకున్నావా ఏంటి? తోడబుట్టిన దాన్ని ప్రాణంగా చూసుకోకపోతే ఎలా అంటూ చెల్లెలి మీద ఉన్న ప్రేమతో తమ్ముడి మీద గయ్యమన్నాడు. యశ్వంత్ కోపాన్ని చూసి ఆదిత్య గుటకలు మింగుతుంటే పూర్ణ, దివ్య, డాక్టర్ కూడా యశ్వంత్ యాటిట్యూడ్ చూసి భయపడుతున్నారు. సారీ అన్నయ్య, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అన్నాడు ఆదిత్య భయపడుతూ. ఇంకొక్కసారి నీ వల్ల దివ్యకు ఏమైనా జరిగిందో తాట తీస్తాను అన్నాడు చూపుడు వేలు పెట్టి తమ్ముణ్ణి బెదిరిస్తూ. లేదన్నయ్య, ఇంకొకసారి నా వల్ల ఎప్పుడూ ఇలా జరగదు అన్నాడు ఆదిత్య. అన్నయ్య తన మీద ప్రేమ చూపించడం దివ్యకి సంతోషంగా ఉన్నా మరో పక్క ఆదిత్య తన కారణంగా తిట్లు తింటూ ఉంటే బాధగా కూడా ఉంది. తర్వాత యశ్వంత్ దివ్య దగ్గరికి వచ్చి, నువ్వు ఆ బుల్లెట్ నేర్చుకోకపోతే కొంపలు మునిగేది ఏమైనా ఉందా అని సీరియస్గా అడిగాడు. అది అన్నయ్య, ఏదో టైంపాస్ కోసం అని అంది. టైంపాస్ కోసం అయితే బైక్ నేర్చుకోవడం తప్ప ఇంకా నీకేం దొరకలేదా అని అడిగాడు. దివ్య దగ్గర సమాధానం లేక బెదురుగా చూస్తూ ఉంది. తర్వాత పక్కనే ఉన్న తల్లిని చూశాడు. తనని ఏమంటాడోనని పూర్ణ కూడా భయపడుతూ నేల చూపులు చూస్తుంటుంది. కానీ ఆ విషయంలో తల్లిని అనడానికి ఏమీ లేదు కాబట్టి తర్వాత యశ్వంత్ చూపు దివ్యకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ వైపు మళ్ళింది. యశ్వంత్ చూపుకే డాక్టర్ సగం భయపడుతుంది. ఇప్పుడు దివ్య పరిస్థితి ఏంటి డాక్టర్ అని గాంభీర్యంగా అడిగాడు. అప్పటికే యశ్వంత్ యాటిట్యూడ్కి భయపడి ఉన్న డాక్టర్ ఆ భయంతోనే మాట్లాడుతూ, ఒక్క 2 రోజులు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటే నార్మల్ అవుతుంది అని చెప్తుంది. ఖచ్చితంగా 2 రోజులేనా అని అదే గాంభీర్యమైన వాయిస్తో అడిగాడు. హా, ఖచ్చితంగా 2 రోజులు. 2 రోజుల్లో తను పూర్తిగా కోలుకొని నడుస్తూ డిశ్చార్జ్ అవుతుంది అంది డాక్టర్. 2 రోజులు అంటే 48 గంటలు. 48 గంటల తర్వాత తను నార్మల్గా నడిచి డిశ్చార్జ్ కాకపోతే డాక్టర్గా నీకున్న లైసెన్స్ ఫినిష్ అవుతుంది. అంటే మళ్ళీ జన్మలో డాక్టర్ వృత్తి చేపట్టలేవు అన్నాడు కంచు కంఠంతో. వామ్మో, ఏంటి ఇతను ఇలా ఉన్నాడు అని డాక్టర్ మనసులో భయంగా అనుకొని, అంతవరకు రాదు సార్, ఖచ్చితంగా 2 రోజుల్లో దివ్య నడుస్తుంది అని అంది డాక్టర్.
అలా అయితే నువ్వు బతికిపోయినట్టే, కరెక్ట్గా ట్రీట్మెంట్ జరగాలి అని వార్నింగ్ ఇచ్చాడు. సరే అన్నట్టుగా డాక్టర్ తల ఊపింది. తర్వాత యశ్వంత్ ఆ రూమ్ నుండి కారిడార్లోకి వచ్చాడు. ఆఫీస్కి రావడం లేదని ఉన్న విషయం మేనేజర్ మారుతీరావుకి ఫోన్ చేసి చెప్పాడు. ఇలా టైం గడిచి సాయంత్రం అయింది. ఆ టైంకి సంజు బస్ దిగి ఇంటికి చేరుకుంది. ఇక్కడ యశ్వంత్ ఆలోచిస్తూ, ఈ 2 రోజులు నేను దివ్య దగ్గరే ఉండాలి. నేను దివ్య దగ్గర ఉండాలి అంటే సంజు ఈ 2 రోజులు ఫామ్ హౌస్కి రాకూడదు. కానీ 2 రోజులు సంజుతో ఉండకుండా ఎలా అని ఒకలా అనుకొని, లేదులే ఇప్పుడు దివ్యని చూసుకోవటం ముఖ్యం అని మళ్ళీ సర్ది చెప్పుకొని సంజుకి ఫోన్ చేస్తున్నాడు. ఇక్కడ సంజు కిచెన్లోకి చేరి త్వరగా వంట చేసి 7 వరకు ఆ ఫామ్ హౌస్కి చేరుకోవాలి, లేదంటే టెంపరోడు ఊరుకోడు అని తిట్టుకుంటూ ఉండగా యశ్వంత్ దగ్గర నుంచి వస్తున్న కాల్ రింగ్ అవుతుంది. అదిగో ఫోన్ చేస్తూనే ఉన్నాడు, ఇతగాడు నన్ను వదిలిపెట్టడు అని తిట్టుకొని లిఫ్ట్ చేసి హలో అని అంది. 2 రోజులు రావద్దు అని చెప్పడానికి యశ్వంత్కి బాధగా ఉన్నా తప్పక ఒక 2 రోజులు నువ్వు ఫామ్ హౌస్కి రావద్దులే, మీ ఇంట్లోనే ఉండు అన్నాడు. యశ్వంత్ తనకి పెద్ద వరం ఇచ్చినట్టుగా సంజు ఫీల్ అవుతుంటుంది. అటు నుంచి రెస్పాన్స్ లేకపోయేసరికి నేను చెప్పింది అర్థమైందా అన్నాడు బేస్ వాయిస్తో. హా అర్థమైంది అంది సంజు సంతోషపడుతూ. ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి, ఉంటాను అని చెప్పి యశ్వంత్ ఫోన్ పెట్టేసి, ఛ ఈ 2 రోజులు సంజుని బాగా మిస్ అవుతాను అని అనుకున్నాడు. కానీ ఇక్కడ సంజు సంతోషపడుతూ, అసలు నన్ను ఎందుకు రావద్దు అన్నాడు? ఓ అర్థమైంది, ఈ 2 రోజులు నేను పనికిరాను కదా, అందుకే రావద్దన్నాడు. పోనీలే, నాకు ఈ మాత్రమైన స్వేచ్ఛ ఇచ్చాడు అని అనుకుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సంజుని చూడకుండా యశ్వంత్ 2 రోజులు ఉండలేడు కాబట్టి మళ్ళీ ఇద్దరు ఎలా కలుసుకుంటారు? యశ్వంత్కి దగ్గర కావటానికి షీలా ఎలాంటి ప్రయత్నాలు చేయబోతుంది? యశ్వంత్ అభి ఏ సందర్భంలో ఎదుట పడబోతున్నారు? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.